వాటిలో కొన్ని రకాల సైట్స్లో ఫ్లైట్ని వారు ట్రాక్ చేస్తారు.
ఆ!
అంటే ఫ్లైట్ కనపడకుండా చేసేయచ్చు వారు.
హుహు.
అలాంటివి కూడా ఉంటాయి కాబట్టి భారతదేశం ముఖ్యంగా గమనించుకోవాలి. ఇవన్నీ కూడా వారికి జాగ్రత్త కోసం చెప్తున్నాను, ఏదో నేను వెళ్ళొచ్చానని కాదు, వారికి ఇవన్నీ కూడా జరుగుతాయి కాబట్టి చెప్తా ఉన్నా.
హ్మ్.
ఫ్లైట్స్ హ్యాక్ అవుతాయి, యుద్ధ వాతావరణానికి వెళ్ళిపోతాయి, ఫ్లైట్స్ కనపడవు.
హ్మ్. హ్మ్.
మనం ఎక్కడైతే నీరు ఆపామో అక్కడే ఫ్లైట్లు పడిపోతాయి.
హ్మ్.
వారికి నీళ్లు ఆపేసాం కదా, అక్కడే ఫ్లైట్లు పడిపోతాయి. ఆ నీరు పనికి రాకుండా చేస్తారు.
హ్మ్.
ఆరు ప్రతిరోజు పాయిజన్ ఉంటుంది చూసారా, ఆ పాయిజన్ టైప్లో మనం భారతదేశానికి ఎగబడతారు.
హ్మ్.
సో ఇంకొక విషయం ఏంటంటే పాకిస్తానీ వారు కావచ్చు, ఇంకొక దేశస్తులు కావచ్చు, భారతదేశంలో వనరుల కోసం వచ్చేసి బ్రతికేటువంటి వాళ్ళని పొట్ట చేత పట్టుకొని వచ్చి బతికే వాళ్ళకి భారతదేశంలో ఉన్నట్టు ఉన్నటువంటి ఆచారం ఏంటంటే వారికి ఫుడ్ పెట్టడం.
హ్మ్. హ్మ్.
మన సాంప్రదాయం ఏంటంటే వారిని హింసించకపోవడం, మనిషిగా గుర్తించడం.
హ్మ్.
అందులోనూ కొంతమందికి భారతీయులకు కూడా వనరు కల్పించేసి వారికి కూడా ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి కొన్ని సంస్థలు ఉన్నాయి.
హ్మ్.
అవి పాకిస్తానీ ఉన్నాయి.
హ్మ్.
మన భారతీయులు కూడా పాకిస్తాన్ మీదకి చాలామంది వెళ్ళి బ్రతుకుతూ ఉన్నారు. పాకిస్తాన్ ఇంకో గొప్ప విషయం ఉంది, లవలు కుశలు అని ఉంటారు. రాములు శ్రీరాముని యొక్క బిడ్డలు కొడుకులు ఇద్దరు లవ కుశులకి అక్కడ రాజ్యాన్ని పాలించేటువంటి అధికారం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి కూడా వాళ్ళ ముది మనవాళ్ళు ఇంకా ఉన్నారు అక్కడ, రాజ్యాన్ని పాలించారు అక్కడ.
హ్మ్. హ్మ్.
అది పాకిస్తాన్ మనదే, ఎవరిదో కాదది, పాకిస్తానీ భారతదేశాందే.
హ్మ్. అవును. అవును.
ఈరోజు మనుషులు అట్లా అయిపోయినారు అంతే.
హ్మ్.
మన దేశం మీద మనమే యుద్ధం చేసుకుంటున్నాం.
హ్మ్.
పాకిస్తాన్ ఎప్పటికైనా మన భారతదేశం రావాల్సిందే.
హ్మ్.
ఈరోజు మనం ఉండొచ్చు ఉండకపోవచ్చు, భారతదేశంలో ఒక భాగం అది.
హ్మ్.
అయితే యుద్ధం చేసేవారు ఇప్పటికి కూడా ఏం చెప్తున్నా అంటే ఆలోచించుకోవాలి ఒకటి.
హ్మ్.
రెండోది మన లవకుశులు పాలించినటువంటి రాజ్యం అది, అదొకటి.
హ్మ్.
కాబట్టి మరొకటి ముఖ్యమైనది, మనం ఈరోజు ఎంతగానో రోగాలు కొన్ని ఉంటాయి, దీర్ఘకాలికంగా వచ్చేటువంటి రోగాలు, క్యాన్సర్, హెచ్ఐవి ఇలాంటివి, టీబీ లాంటి జబ్బులు, వీటికి అక్కడి నుంచే మూలికలు తీసుకొస్తున్నాం మనం.
హ్మ్. హ్మ్.
అది ఎంతవరకు గమనించినారో లేదో నాకు తెలియదు.
ఓకే.
మరి భారతదేశానికే కాదు, ప్రపంచ యావత్ ప్రపంచ దేశాలు అన్నిటికీ కూడా అక్కడి నుంచే మూలికలు వస్తున్నాయి, పాకిస్తాన్ నుంచే మూలికలు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అవి కూడా మరి రాకుండా ఆపితే ఇక్కడున్న పరిస్థితి ఏంటి? నలభై ఐదు మంది గురించి మాట్లాడారు కదా, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వారికి క్యాన్సర్ ఎంతమందికి ఉంది, హెచ్ఐవి ఎంతమందికి ఉంది, దేశాలు మొత్తం లెక్కేసుకుంటే కనుక నూట ఇరవై దేశాల్లో సప్లై అయ్యేటువంటి ఈ వనరులు సంజీవినితో సైతం సంజీవినితో సైతం కూడా మనకి పాకిస్తాన్ నుంచే లభిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
నల్ల పసుపు, సంజీవిని, అలాగే మనకి మూలికలు చాలా రకాలైనటువంటివి, ఇవన్నీ కూడా పరిస్థితి ఏంటి?
హ్మ్. హ్మ్. మన భారతదేశంలో దొరకవంటారా?
భారతదేశంలో అంత పవర్ఫుల్ లేవండి.
మూలికలు లేవా? హ్మ్.
సంజీవిని చూపించండి నాకు భారతదేశంలో.
హ్మ్.
కానీ మనకి పాకిస్తాన్ ఉన్నటువంటి సంజీవిని ఒక మనిషిని కాదు, వంద మందిని కూడా ప్రాణం నిలబెట్టి వచ్చేటువంటి సంజీవిని ఉంది అక్కడ.
హ్మ్.
భారతదేశంలో లేదు, పాకిస్తాన్లో ఉంది.
హ్మ్.
మరి అలాంటి వాటిని అన్నిటిని మనం కోల్పోయినట్టే కదా.
మనం ఒకటే కాదు, యావత్ ప్రపంచమే కోల్పోయినట్టు, ఇరవై నూట ఇరవై దేశాలు కూడా కోల్పోయినట్టు.
హ్మ్.
వేరే దేశాల గురించి వదిలేసేయండి, నూట ఇరవై దేశాల వరకు కూడా కోల్పోయినట్టే.
హ్మ్.
ఇవన్నీ కూడా యుద్ధం చేసే ముందు మనం ఆలోచించుకోవాలి. ఇలాంటి వనరులు ఉన్నాయి, ఇలాంటి మనసులు ఉన్నాయి, తత్వాలు ఉన్నాయి కాబట్టి దీనికి తగ్గట్టుగా పరిగణించి చేసుకోవాలని అంటున్నాను. మనుషులకి సవా లక్ష ఆలోచనలు ఉంటాయండి. ఒక ఇంట్లో ఎవరింట్లో వాళ్ళకే పనికిరారు. ఇంట్లో ఈగల మోత, బయట పలకలి మోత.
హ్మ్.
ఇంట్లో చెల్లరు కానీ బయటకు వచ్చి మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎవరి సలహా నచ్చినట్టు వారు చెప్తారు. యుద్ధం చేసేవాడు తెలుస్తుంది, ఆకలి అయినోడికి తెలుస్తుంది, కాలికి దెబ్బ తగిలినోడికి తెలుస్తుంది బాధ.
హ్మ్.
అలానే ఎవరి బాధ వారికి ఉంటుంది.
హ్మ్.
అలానే మోడీ గారు యుద్ధం మొదలుపెట్టారు అంటే ఆయనకు ఉన్నటువంటి ప్రెషర్ మాత్రమే, మొదలు పెట్టాలని లేదు, ఆయనకి ప్రెషర్ మాత్రమే ఉంది, ప్రెషర్ వాళ్ళు మాత్రమే మొదలుపెట్టారు.
హ్మ్. హ్మ్. ప్రెషర్ మాత్రమే ఉంది. హ్మ్.
కానీ ఈ గ్రహ మార్పిడికి, ఇప్పుడు మారేటువంటి గ్రహాలకి ఖచ్చితంగా అయితే భారతదేశానికి ముప్పు అయితే ఉందది అని మాత్రం చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
ప్రకృతి పరంగా కావచ్చు, అది దేశాల పరంగా కావచ్చు, ముప్పు అయితే తప్పదు.
ఓకే. హ్మ్. ముప్పు తప్పదు.
వనరులు సృష్టించే వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు ఒకటి.
హ్మ్.
మన భారతదేశంలో ఉన్న వారికి ఉపాధి కల్పించేటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో ఏ దేశస్తులకైనా సరే ఆ దేశస్తులు మన దగ్గర బ్రతికే వారికి సనాతన ధర్మంలో చెప్పింది ఏంటంటే వారిని ఇబ్బంది పెట్టకండి అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
గల్లీ లీడర్లు టవల్ వేసేసుకొని కొట్టేస్తాను, టవల్ వేసేసుకొని చేసేస్తానని డబ్బుల కోసం చేసేటువంటిది అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు దాకా తిన్నవాడు ఈరోజు చెడయ్యాడండి. కనతల్లికి పాలు దాగి తగిన తన్నినట్టు అవుతుంది కదండి. అలాంటివి చేయకూడదు. అలాంటి అనారోగ్య మరొక మాట మరొక మాట మరొక మరొక మాట సో నేనేం పాకిస్తాన్కి వ్యతిరేకం కాదు, లేకపోతే పాకిస్తాన్కి నేను నాకేం శత్రుత్వం లేదు.
వాళ్ళేం నడిపించుకోవద్దు అనట్లేదు, వాళ్ళ బేకరీలు మొత్తం ధ్వంసం చేయట్లేదు, కేవలం ఆ పేరు మాత్రమే మార్చమన్నారు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రతి మనిషిలోనూ ఒక ఆలోచన ఉంటుంది.
హ్మ్.
సలహా అనేది ఎవరైనా ఇవ్వచ్చు. సలహా ఇచ్చినందు మాత్రాన ఆచరణ చేయాలని లేదు.
హ్మ్.
ఇంకోటి, ఇంట్లో ఉన్నవారు నలుగురు నాలుగు రకాలు ఉంటారు.
హ్మ్.
అందరూ ఒకే మాట వినాలనేది ఏం లేదు.
హ్మ్.
ఎవరికి నచ్చింది వారు చేసుకుంటూ ఉంటారు. అదే భారతదేశం ఒక తత్వం.
హ్మ్.
కాకపోతే ఇందులో ఎవరో ఏదో మాట్లాడని చెప్పేసి అని కాంట్రవర్సీ చేయటం, ఎవరేదో మాట్లాడేసారని చెప్పి నేనే కరెక్ట్ అనుకోవటం, మూర్ఖత్వము, ఇవన్నీ కరెక్ట్ కాదు.
హ్మ్. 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 హ్మ్.
ఒక మనిషి మీద అథారిటీ లేకుండా ఒక వ్యక్తి మాట్లాడటం కూడా తాలిబాన్ కన్నా చెడు.
హ్మ్. హ్మ్.
ఒక బాంబు వేస్తే ఒకసారి సస్తారు, కానీ మాటలు అనేది ప్రతి క్షణం చంపుతాయి.
హ్మ్. హ్మ్.
పరువు పోతే రాదు, డబ్బు పోతే వస్తుంది, మానం పోయినా పరువు పోయినా రెండూ రావు.
అవును. హ్మ్. అవును.
అందుకని ఎవరైనా ఎవరికి తోచిన సలహా వారు ఇవ్వచ్చు, కానీ సలహా మాత్రం తీసుకోపోతే తీసుకోపోండి, ఎవరికి నచ్చింది వారికి చెప్పండి.
హ్మ్. హ్మ్.
అంతేగాని వారు అలా చెప్పడం కరెక్ట్ కాదు, వీరు అనడం కరెక్ట్ కాదు అనేది మాత్రం కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వారు అన్నారు, మరి మీరనేది మీరు మీ సనాతన ధర్మం, మీ నీతి ఏది?
హ్మ్. హ్మ్.
మీడియా ముందుకు వచ్చి ఏదో పనికిరాని మాటలు మాట్లాడితే అవ్వదు.
హ్మ్.
ఖచ్చితంగా ఆలోచించుకోవాలి.
హ్మ్.
మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు మన మాట వినరు, అలానే బయట వారు ఎలా వింటారండి?
హ్మ్.
ఎవరికి నచ్చిన సలహా వారు ఇవ్వచ్చు కదా, తప్పే ఉంది అందులో.
హ్మ్. అవును. ఇస్తారు.
ఎవరికి నచ్చిన రీతిలో వాళ్ళు బ్రతకొచ్చు.
హ్మ్.
అదే కదా మన భారతదేశం అంటే, అదే మన సనాతన ధర్మం.
అవును. హ్మ్.
నేను బ్రతకడానికి ఇది ఎదుటి వారికి ఇబ్బంది కలగకుండా మాత్రమే ఉండాలి, అంతే కదా.
అవును. అవును.
నేనేదో అన్నానని చెప్పేసి మీరేదో అంటాం, అది కరెక్ట్ కాదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరికి వారికే కరెక్ట్ ఉంటుందండి.
అదే అందుకనే ఇప్పుడు హ్మ్.
నా ఆలోచన ప్రకారంగా అయితే యుద్ధం కరెక్ట్ కాదు.
హ్మ్.
మోడీ గారు ప్రజల వల్ల యుద్ధం చేస్తున్నారు, కానీ యుద్ధం ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇంకో దేశస్తుల మాట వినకుండా పూర్తి చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవసరమైతే పాకిస్తాన్ లేకుండా చేయాలి.
హ్మ్.
అంతేగాని మిగులని ఉంటే మాత్రం ఖచ్చితంగా భారతదేశానికి మళ్ళీ ముప్పు ఉంటుంది.
ముప్పంటారు. హ్మ్.
ఇప్పుడు మారేటువంటి గ్రహాలు పద్దెనిమిది మాసాలు ఉంటాయి.
హ్మ్.
ఈ పద్దెనిమిది మాసాల్లో ఎప్పుడైనా ముప్పు ఉండొచ్చు. అంటే రెండు వేల ఇరవై ఏడు మోస్ట్లీ రెండు వేల ఇరవై ఏడు జనవరి వరకు కూడా ముప్పు అనేది మనకి ఖచ్చితంగా ఉంటుంది ఉంటుంది.
హ్మ్. ఉంటుంది.
ఎందుకంటే ఈ గ్రహాలు రాహువు, కేతువు, గురువు పద్దెనిమిది మాసాలు ఉంటారు.
అంటే ఇప్పుడు ఇది బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారము ఆ ఆ ముప్పేదో ఇప్పుడే వచ్చిందంటారా భారతదేశానికి?
చాలా జ్ఞానం. అయితే బ్రహ్మం గారు చెప్పిన దాంట్లో అతి ముఖ్యమైనది ఒకటి ఉంది.
ఆ!
ఎవరి గొయ్యి వారే తీసుకుంటారు అని ఉంటుంది.
ఆ!
ఆ తాలిబాన్ తగలబడిపోయింది. అలాంటివి ఉంచరనమాట.
ఆ!
మన వాళ్ళు మేధావులు కాబట్టి వేరే వాళ్ళు చేసే గుర్తుపెట్టుకుంటారు, కానీ మనకు మనం గొయ్యి తీసుకునే గుర్తుపెట్టుకోం.
ఆ! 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 అంటే ఆ కాలం ఇప్పుడే వచ్చిందంటారా మరి?
ఖచ్చితంగా వచ్చిందని చెప్పలేం, కానీ ఇది కలియుగ అంతానికి ఒక మూలం అని కూడా చెప్పవచ్చు.
ఆ! చెప్పొచ్చంటారు.
కానీ ఒకటి మాత్రం నిజమైందంటే భారతదేశానికి గనక ఏ దేశం నుంచి యుద్ధం వచ్చినా కూడా భారతీయులు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి యుద్ధం వచ్చే ముందు ఆలోచించుకోవాలి. వచ్చిన తర్వాత ఏ దేశస్తుడి మాట వినకుండా మనం ఏం చేయాలనేది చేసుకుంటే సరిపోతుంది,
అంటే సొంత నిర్ణయము మంచిదంటారు.
మంచిది.
హ్మ్.
అంతే. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాలే కాదు, కేంద్ర ప్రభుత్వాలే కాదు, కూర్చొని ఆలోచించుకోవాల్సిందే.
హ్మ్.
యుద్ధ వాతావరణంలో కొన్ని రకాలైనటువంటి లీడర్స్ కావచ్చు, కొన్ని రకాల పాలించాలి, పరిపాలించాలి, నేనేదో బాగు చేయాలని వచ్చినటువంటి ప్రతి లీడర్ కూడా ఇబ్బంది అయితే ఖచ్చితంగా ఉంటుందని మాత్రం చెప్పొచ్చు.
చెప్పొచ్చు.
మన లీడర్లు వాళ్ళ సెక్యూరిటీని వాడు చూసుకోలేని పరిస్థితి, దేశాన్ని ఏం చూడగలుగుతారో నాకు అర్థం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదైతే మాత్రం కాంట్రవర్సీ కాదు, ఉన్న వాస్తవం చెప్తున్నాను.
హ్మ్. వాస్తవం జెప్పారు మీరు.
అంతే కదా?
అంతే అంటారా?
అంతేనండి, కరెక్ట్ వాస్తవమే ఇది.
ఆ!
ముందు మనం మనం నిలబెట్టుకోవాలండి.
ఆ!
ముందు మనం కూర్చుంటే, ముందు మనం తింటే మన ఆకలి తీరుతుంది.
ఆ! ఆ!
మనం కూర్చున్నాం.
ఇప్పుడు మీరొక మాటన్నారు. ఇది కాంట్రోవర్సీ కాదు అంటున్నారు. ఈ మాటన్నారు. నేనడుగుతాను. మన దేశాన్ని మనం కాపాడుకోవాలి అని ఆ అవతల దేశాలకు ఎదురుపోతేనేమో యుద్ధం మంచిది గాదు అన్నారు. ఆలోచించి ఎనకడుగేసి వద్దు అని చెప్పేసి వ గమ్మున కూర్చుంటేనేమో ఈళ్ళకి చేత గాదు అంటున్నారు. ఏ ఎక్కడ ఎట్లా లెక్క?
చేత కాదు అనేది రెచ్చగొట్టే తత్వం. అది ఎలా నమ్ముతారండి?
ఇప్పుడంతే.
చేత కాదు అనేది రెచ్చగొట్టే తత్వం.
ఎందుకంటే మ మన ఇప్పుడు వాళ్ళని వాళ్ళే కాపాడుకోలేరు. రా రాష్ట్రాన్ని ఏం కాపాడతారు? ప్రజల్ని ఏం కాపాడతారు? అనే విధంగా ఉంది.
మన ఇంట్లో ఒక పాప ఉంటుంది, ప్రతిరోజు స్కూల్కి వెళ్తుంది.
ఓకే. ఆ!
ఒకరోజు స్కూల్ టైం అయిపోయిన తర్వాత రాలేదు, ఏం చేస్తారు?
ఆ! హ్మ్. వెతుకు అవును.
వెతుకుతారు, స్టేషన్లో కేసు పెడతారు, ఫ్రెండ్స్ని అడుగుతారు, ఇదే కదా చేస్తారు.
అవును. అవును. అవును.
అలానే మన దేశానికి ఏమవుతుంది, ఏం జరుగుతుందని తెలుసుకోలేకపోతున్నామండి.
హ్మ్.
మనం తెలుసుకోవాలి కదా, దాని తగ్గట్టు మనం ఉంటాం కదా.
హ్మ్.
మనకి ఎండాకాలం వస్తున్నప్పుడు ఎండాకాలం వస్తుందిరా బాబు, మనం జాగ్రత్తగా ఉండాలని గొడుగు తీసుకెళ్తాం. వానాకాలం మబ్బు పట్టగానే మనకి ఎలా తెలుస్తుందండి?
అంటే వాళ్ళు రావడానికి ముందే మనం పసిగట్టాలి కదా అని చెప్పేసి ఇచ్చేయాల్సిందే అని.
మనకి ఎన్ని రకాల సాకెట్లు ఉన్నాయి పైన? మనకి ఎన్ని రకాల యంత్రాలు ఉన్నాయి, ఎన్ని రకాల సాకెట్లు ఉన్నాయి, మనకి పైన ఎన్ని రకాలు ఉన్నాయండి, ఉపగ్రహాలు ఎన్ని ఉన్నాయండి, మనకి ఎంత మెచ్యూర్గా అయిపోయాం మనం.
హ్మ్.
ఏంటండి మనం ఇంకొకరిని చంపేది కాలం?
ఇదంతా కూడా అంటే ఇతర దేశస్తులు వచ్చి మన దేశం మీద అటాక్ చేయడం అనేది మనం చేసుకున్న నిర్లక్ష్యమే అని చెప్తున్నారు.
ఖచ్చితంగా అండి.
ఆ!
ఎందుకండి మీరు అక్కడ దగ్గర మనం మొదట్లో మాట్లాడుకున్న ఒక విషయం ఏంటంటే, చివరిగా పాకిస్తానీ వాళ్ళు ఉగ్రవాదులు ఇక్కడికి వచ్చి చంపుతున్నారని చెప్పేసి అంటున్నారు. నాకు ఒక చిన్న క్వశ్చన్ అండి, మన భారతదేశంలో ఎంతమంది లంచగొండలు ఉన్నారు? మన భారతదేశంలో ఎంతమంది పొలిటీషియన్స్ లంచగొండలు ఉన్నారు?
ఉన్నారు.
మన భారతదేశంలో ఎంతమంది రౌడీ షీటర్స్ ఉన్నారు? మన భారతదేశంలో ఎంతమంది రౌడీలు ఉన్నారు, గూండాలు ఉన్నారు?
హ్మ్.
వీరందరినీ చంపానండి, ఉగ్రవాదులు ఏం చేయరు మనల్ని,
హ్మ్. హ్మ్.
అంతే.
అవును.
దీనికి ఆన్సర్ ఉందా?
ఇదైతే ఇదైతే రైటే. ఎందుకంటున్నానంటే ఇప్పుడు వీళ్ళు కరెక్ట్‌గా ఉండుంటే బయట నుంచి ఏది కూడా చే ఆహ్, మనకు చెడు అలవాట్లు నేర్పించే ఏ సరుకు కూడా ఇక్కడికి రాకుండా ఆపే ఆపేయొచ్చు వాస్తవంగా.
ఒక పార్టీ గెలవాలి అంటే
హ్మ్.
డ్రగ్స్, మత్తు మందులు ఎన్ని బానిసలు ఉన్నాయండి?
హ్మ్.
ఒక కానిస్టేబుల్ ఉంటారు, ఆ ట్రాఫిక్ కానిస్టేబుల్ అండి.
హ్మ్.
ఆ ఫ్లైఓవర్ పక్కన ఉన్నటువంటి రూట్ మార్జిన్ రూట్స్, అది వాళ్ళ సిస్టంలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఫ్లైఓవర్ పక్క నుంచి వస్తే కానిస్టేబుల్ ఖాళీగా ఉంటే ఫోటో కొడితే మాత్రం అది మార్జిన్ రూట్ కాదు.
హ్మ్.
మరొకటి ఏంటంటే కానిస్టేబుల్స్ ఈ మధ్యన ఇంకోటి, మనం పాకిస్తానీ గురించి వెళ్ళాము, అసలు మనకి తాలిబాన్స్ గురించి మాట్లాడుకుంటున్నాము, మనకి పాకి మనకి మిలిటరీలో పర్సన్స్ లేరు అనుకుంటున్నాము. మన భారతదేశంలో ట్రాఫిక్ పోలీసులే కాదండి, పోలీస్ వ్యవస్థలో కూడా చాలా రకాల జాబులు ఉన్నాయి. ఇప్పటి వరకు వనరులు లేవు, ఇప్పటివరకు జాబులు ఉపాధి లేదు.
హ్మ్.
ట్రాఫిక్ కానిస్టేబుల్స్, ట్రాఫిక్ పోలీసులు కూడా థర్డ్ పార్టీని పెట్టుకుంటున్నారు. జిహెచ్ఎంసీఎల్ కాదండి, మున్సిపాలిటీ వాళ్ళు ఉంటారా, వీళ్ళు కూడా థర్డ్ పార్టీని పెట్టుకుంటున్నారు.
హ్మ్.
ఎందుకు ఇవన్నీ? నువ్వు థర్డ్ పార్టీ పెట్టుకున్న అవసరం ఏంటి? ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే ఒక మనిషికి ఆకలి మనం తీర్చగలిగాము అంటే ఆ మనిషికి వేరే ఆలోచన రాదు.
హ్మ్.
ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే ఆకలి వేస్తుందో వేరే రూట్ మీద వెళ్ళిపోతాడు. ఆకలేసే తత్వము, ఆకలేసేలా చేసేది ఎవరు? పొలిటీషియన్స్.
హ్మ్.
మనకి యుద్ధం రానియండి, మనం యుద్ధం చేయనియండి, మనం బాధపడనియండి, ఏది జరిగినా కూడా దీనికి హండ్రెడ్ పర్సెంట్ వంద శాతం ఇది పొలిటీషియన్ ఒక చేతిలో నుంచే జరుగుతుంది. వారి యొక్క స్వార్థమే. మన దగ్గర నుంచి తీసుకెళ్లేటువంటి డబ్బుని, మన కష్టాన్ని వేరే దేశాల్లో పెట్టి ఆ వారు చెప్పేటువంటి సలహాలు విని సగటు మనిషిని బాధ పెట్టేటువంటి తత్వం ఇలా ఉన్నది అంటే ఇది కేవలం పొలిటీషియన్ చేసేటువంటి పని మాత్రమే.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
సో రాష్ట్ర ప్రభుత్వాలు మారాలి, కేంద్ర ప్రభుత్వాలు మారాలి అంటే ముందు వారికి ఉన్నటువంటి స్వార్థం తగ్గించుకోవాలి, గూండాయిజాలు తగ్గించుకోవాలి, వారికి వారు బ్రతికే విధానం, సనాతన ధర్మం ఏదైతే ఉందో దాన్ని పాటించగలిగితే మాత్రమే మన ప్రభుత్వాలు బాగుంటే మన పాలకులే కాకుండా ప్రజలు కూడా బాగుంటారు.
హ్మ్.
అప్పుడు దేశం మీద యుద్ధాలు కాదు కదా, ఏది రాదు.
Thank you. Thank you so much.
ఇది చేస్తే సరిపోతుంది.
చూసారు కదా! మరి ఎందుకు అంటే ఈ యుద్ధం కొనసాగినా మన భారతదేశానికి ముప్పే ఉంది. యుద్ధం ఆపినా ముప్పే ఉంది. కాకపోతే ఏ ఎంతో కొంత శాతం మాత్రము మరి భారతదేశం గెలుపును సాధించాలి అంటే మాత్రము అశ్వమేధ యాగం చేయాల్సిందే, చేసి తీరాల్సిందే. ముఖ్యంగా భారతదేశ ప్రజలు మాత్రం ఖచ్చితంగా మేల్కోవాలి. అందరూ ఏకతాటి మీద ఉండాలి. ఇంకొకటి ఏంటంటే అక్రమము, అన్యాయము జరిగే చోట మొత్తం కూడా మన రాష్ట్ర పరంగా, మన దేశ పరంగా మనం నిర్మూలించుకుంటేనే బయటి దేశం వాడు భయపడతాడు. కాబట్టి మన రాష్ట్రంలోనే ఉన్నారు అలాంటి వాళ్ళు, బయటి దేశాలకు సపోర్ట్ చేసే వాళ్ళు కాబట్టి అందుకు వాళ్ళ కలిసి అయిపోతుంది. అదే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఇంకో దేశస్థుడు మన దేశం మీదకి వస్తున్నాడు అంటే మనం గమనించుకునేటివి కూడా చాలా ఉంటాయి. ముందు జాగ్రత్త పడకపోగా ఇది జరిగిన నష్టం జరిగిన తర్వాత దాన్ని ఇంకా ఎక్కువ రెచ్చగొట్టే పరిణామాలు చూసి చూపిస్తున్నాయి. కాబట్టి ఒకప్పుడు అప్ప మనం చూసినప్పటికి కూడా బ్రహ్మంగారి కాల కాలజ్ఞానం ప్రకారమే భారతదేశానికి ముప్పు పొంచి ఉంది అన్న విధంగా ఇది కూడా ఒక సూచన అనుకోవచ్చు కలియుగంలో అని చెప్పేసి కూడా చెప్తున్నారు.
మరొక మాట, ఈ అశ్వమేధ యాగం అనేది ఏదైతే ఉందో దీనితో పాటు హోమం కూడా చేస్తారు.
హ్మ్. హ్మ్.
అశ్వమేధ హోమం అని చేస్తారు.
ఓకే.
ఈ హోమంలో వీరు స్వర్ణ భస్మం, దాంట్లో స్వర్ణ భస్మంతో చేసేటువంటి విధానం ఉంటే మాత్రమే ఇది మొదలు పెట్టుకొని చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఈనాటి పాటించేటువంటి దాంట్లో ఇక్కడ ఎవరైతే యాగం మొదలుపెట్టి చేస్తూ ఉంటారో వీరు స్వర్ణ భస్మంతో మాత్రమే చేయాలి ఒకటి.
హ్మ్. ఓకే.
మరొకటి ఏంటంటే ఆవు నెయ్యితో మాత్రమే చేయాలి ఒకటి.
ఓకే.
అవి దేశీ ఆవులై ఉండాలి.
హ్మ్.
మరొక విషయం ఏంటంటే వీటన్నిటిలో కల్లా ఆవు నెయ్యి, ఆవు పాలు అవే వాడాలి. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే వీరు ఒంటిపూట భోజనం మాత్రమే చేయాలి, స్వయం పాకంతో చేయాలి, నలభై ఒక్క రోజు పాటించాలి, బ్రహ్మచర్యం ఉండాలి, కింద నేల పడకే చేయాలి.
నలభై ఒక్క రోజు. ఓకే.
ఇలా చేస్తే మాత్రమే భారతదేశానికి ఉన్నటువంటి ముప్పు కొంతమేర తగ్గేటువంటి విధానం ఉంటుంది.
హ్మ్.
రాహువు కేతువులు అనేది వారి యొక్క శాంతి పలికేదానికి, గురుగ్రహం కూడా వీరి మీద శాంతి పలికేదానికి ఉంటుంది.
హ్మ్.
లేదంటే కనుక ఇలాంటి యుద్ధాలు ఏ దేశం ఫ్రెండ్గా ఉందో ఆ దేశం నుంచి కూడా యుద్ధాలు వచ్చే ఆలోచన ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా పెద్దలైనటువంటి వారికి ఎవరైనా గమనించుకొని చేసుకుంటే చాలా ఉత్తమమైనటువంటి పని ఉంటుంది.
హ్మ్.
ఎవరైతే బ్రాహ్మణులు పదకొండు మంది చేస్తారో ఈ బ్రాహ్మణులు కూడా బ్రహ్మచర్యం, ఈ బ్రాహ్మణులు కూడా అన్ని రకాలుగా పాటించాల్సిందే ఖచ్చితంగా.
హ్మ్.
స్వయం పాకమే చేయాలి, ఉపాసన ఖచ్చితంగా తీసుకొని చేయాల్సింది మాత్రమే చేసుకోవాలి.
ఓకే. హ్మ్. చూసారు కదా! ఈ యాగం కానీ, ఈ హోమం కానీ ఎలా చేయాలి? ఏ పద్ధతులలో చేయాలి? ఎంతమంది పూ ఈ పూజారులైతే ఈ హోమాన్ని నిర్వహిస్తున్నారో వాళ్ళు కూడా పాటించాల్సిన పద్ధతులు ఎలా ఉన్నాయి అనేది కూడా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. కానీ దీన్ని పట్టించుకొని చేసేది ఎవరు?
అనేది ఒకసారి ఆలోచించుకోవాలి అని కూడా అనుకోవచ్చు. కానీ ఈ యుద్ధం ఎక్కడ మొదలైందో మరి ఎక్కడ ఆగుతుందో చూడాలి. ఈ Pakistan versus India, India versus Pakistan ఎంతవరకు వెళ్ళబోతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా భారతీయులందరూ కూడా మేల్కోవాల్సిందిగా కూడా హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.